రోజుగా మనం అంతా సంతోషంగా జరుపుకుంటా ఉన్నాం. మన శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఇరవై ఐదవ పుట్టి పెళ్లి రోజు సందర్భంగా మనం ఈ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో వారి పెళ్లి రోజు కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ అన్నదమ్ములకు, వారి బంధువర్గాలు అందరికీ ప్రభాకరన్న పెళ్లి ఈరోజు సందర్భంగా శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమంలో చాలామంది మన సోదరులు సోదరులు ఉన్నారు. ప్రత్యేకంగా తనకు బాగా ఇష్టమైనటువంటి, వాళ్ళ కుటుంబానికి బాగా ఇష్టమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఏదైతే ఉన్నదో దేవాలయం, ఒకప్పుడు మావరాల ఎల్లమ్మ, జమదగ్ని ఎల్లమ్మ గా పిలిచేటువంటి హుస్నాబాద్ ఎల్లమ్మ భారతదేశంలోనే ఒక కలకత్తా కాళీ, బెజవాడ మహంకాళి, హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ అని మన దగ్గర ఉండేటువంటి సింధులు, గొల్ల కుర్మలు, ఒగ్గుకథ చెప్పేవాళ్ళు మొత్తం భారతదేశంలో కూడా సృష్టిస్తారట. అంటే అంత ప్రతిష్ట, అంత పేరున్నటువంటి మన ఎల్లమ్మ దేవాలయానికి ఇవాళ ఈ డెవలప్మెంట్ కూడా మన ప్రభాకరన్న కూడా చాలా చేస్తూ ఉన్నారు. మొన్న చిన్న చిన్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అంటే కొన్ని వాదాలు అపవాదాలు వచ్చినాయి. అవి ఏమైనా మనం వాళ్ళు మనం కూర్చొని సర్దుకుంటే అయిపోతుంది. రెండు వందల అరవై సర్వే నెంబర్, అది రెండు వందల అరవై నాలుగు బార్డర్ మీద కొంత వాళ్ళు మాకు వస్తుంది ఇలా అది స్థలం అని దానికి బాధ్యుడు ప్రభాకర్ అని కొంత వాదనలు చేశారు. హైదరాబాద్ లెవెల్ ఎలక్ట్రానిక్ మీడియా ఇలా కూడా కొంత వాదించారు. అది కూడా కోర్టుల కేసు ఉన్నది, అది కూడా సమసిపోయే అవకాశాలు ఉన్నది. ఏ ఈ దేవాలయానికి ఉంటే ఈ దేవాలయానికి ఉన్నది, ఆ దేవాలయానికి ఉంటే ఆడ ఖాళీ స్థలం ఉంటే స్థలం వాళ్ళకు ఉన్నది. దాంట్లో కొద్దిగా అపోహలు వాళ్ళు వీళ్ళు సృష్టిస్తే కొద్దిగా ఎక్కువైపోయింది, కానీ అంత సర్దుమణిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం మధ్యలో ఈ ఊరు మన తాత ముత్తాతల నుంచి ఎల్లమ్మ దేవాలయానికి భక్తులుగా ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా మనం ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో.
ప్రాంగణంలో మనం అందరం ఉన్నాం. మన మంత్రివర్యులు, శాసనసభ్యులు, మన అన్న పొన్నం ప్రభాకర్ అన్న వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఈ సంబరాలలో ఇక్కడ ఉన్న అందరు కూడా, ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మరి అందరు కూడా అన్న యొక్క వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
మన పొన్నం ప్రభాకర్ అన్న, మన శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు ఇరవై ఐదో వివాహ రజతోత్సవ వేడుకలు సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ, మహిళా సోదరులకు, ప్రింట్ మీడియా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకొకటి, ఈ ఎల్లమ్మ తల్లి ఇక్కడ స్థల వివాదం గురించి ఒకటే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాం. అసలు వాస్తవంగా ఈ హుస్నాబాద్ ఎల్లమ్మ తల్లికి ఉన్న జాగా గ్రామ పంచాయతీ అప్పుడు లక్ష్మీకాంతరావు మాజీ సర్పంచ్ గారు ఈ స్థలాన్ని తీసుకున్నాడు. అప్పుడు మినిట్ బుక్ కూడా నేను సర్పంచ్ ఆయాంలో తిరుమల సర్పంచ్ మా ఆయాంలో కూడా ఉండే, దాది ఇప్పుడు దొరుకుతలేదు. ఇది వాస్తవంగా ఇది గ్రామ పంచాయతీకి సంబంధించిన జాగా. ఇది ఇది ఎక్కడ కూడా మంత్రి గారు ఆక్రమించుకున్నది లేదు. ఇది కావాలని రాజకీయంగా చేస్తారు. ప్రభాకర్ అన్నకి ఎలాంటి సంబంధం ఉండదు. వారు మంత్రిగా ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి అభివృద్ధి చేస్తాడు తప్ప ఆయన ఆక్రమించుకొని ఇక్కడ ఏదో చేయాలన్నది కాదు. ఇది రాజకీయ దురుద్దేశంతో చేస్తున్న అది వాస్తవం కాదు. ఇది గ్రామ ఇప్పుడు మున్సిపల్కి సంబంధించిందే. అప్పుడు ఈవో సుదర్శన్ రెడ్డి గారు దీన్ని సర్వే చేసి సర్పంచ్ సర్దార్ రెండోసారి అయిన తర్వాత ఇక్కడ ఒక శిలాఫలకం పెట్టి దీని జాగా గింత ఉన్నదని అప్పుడు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు సర్పంచ్గా వారు గ్రామ పంచాయతీ నుంచే డబ్బులు ఇచ్చి కొన్నది ఆ మినిట్స్లో కూడా ఉన్నది. మేము ఆ మినిట్స్ బుక్ను కూడా చూసినాం. మరి మేము దిగిపోయినప్పుడు వారికి అప్పచెప్పినాం, ఇది దేవాలయంది మేము దానం ఇచ్చినాం అనేది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ ఆరోపణలు వాస్తవం కాదని చెప్పి తెలియజేస్తూ.
మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఇరవై ఐదు సంవత్సరాల పెళ్లి రోజు సందర్భంగా మన హుస్నాబాద్ విలవెల్పు అయిన ఎల్లవ తల్లి గుడిలో పూజలు చేపించి ఆయనకు మన హుస్నాబాద్ కార్మికులకు ఉన్న వాళ్లకు బట్టల పంపిణీ చేయ కార్యక్రమం చేపట్టినాం. అన్న ఆరోగ్యంగా బాగుండాలి, మన్ని మరెన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆ ఎల్లవ తల్లి ఆశీస్సులు మన ప్రభాకర్ అన్న పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ మ్యారేజ్ డే ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు.
రాష్ట్ర మంత్రివర్యులు, మన అభిమాన నాయకుడు, హుస్నాబాద్కు అభివృద్ధి ప్రదాత శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారు మరియు మంజుల గారుల ఇరవై ఐదవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారికి అతి ప్రీతిపాత్రమైన బాగా నమ్మకమైనటువంటి ఆమె భక్తులు ఇలవేలిపోయినటువంటి ఎల్లమ్మ తల్లి గుడి ఆవరణ లోపల ఈరోజు వారి మ్యారేజ్ డే జరుపుకుంటూ, వారికి అతి ఇష్టమైనటువంటి కార్మికులు ఎవరైతే మున్సిపల్ సిబ్బంది కానీ, ఇక్కడ ఆయన రాగానే మున్సిపల్ సిబ్బంది కానీ అమలు సంఘ నాయకులు అంటే వారికి ఎనలేని ఇష్టము. వారికి ఇవాళ మేము ప్రత్యేకించి వాళ్ళ ఇష్టానుసారంగా మేము మున్సిపల్కు సంబంధించినటువంటి సిబ్బందికి మహిళా సోదరిమణులకు చీరలు, వీళ్ళకు పురుషులకు ఒక టవల్స్కు సంబంధించినటువంటి కార్యక్రమము చేపట్టినాం. దీనికి మా హుస్నాబాదు మండలము, పట్టణము లీడర్లు అందరూ మాకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మాకు వెనక ఉండి మాకు ప్రోత్సహించినారు. వారి అందరూ ప్రోత్సహించడంతో ఈ కార్యక్రమం మేము చేస్తాము. ఇప్పుడు వాళ్ళకు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతాం.
ఎల్లమ్మ దేవాలయము ఇది చాలా పవిత్రమైన దేవాలయము. మరి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల వివాహ వివాహ సందర్భంగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నేను ఒక విషయం మాట్లాడాల్సుకున్నాను. హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ గుడి అంటే అందరికీ బాగా ఇష్టం. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఇక్కడ అన్ని వర్గాల నుంచి వస్తారు. మనం పొన్నం ప్రభాకర్ మీద రఫీ అనేట ఆయనే మన హైదరాబాద్లో టీవీలో మాట్లాడిండు. ఆయన హుస్నాబాద్లో ఎవరికి కూడా తెలియదు, ఇక్కడ కూడా భూమి కాడ కూడా తెలియదు. తెలియ తెలియడు అనవసరంగా బురద చల్లిండు. వాళ్ళ కుటుంబ అప్సర అప్సర్ అనేట ఆయనే వడ్డు వడ్డోర భూములన్నీ వాళ్ళు అన్నలు రిజిస్ట్రేషన్ చేస్తే ఇప్పుడు మరల పడతాడు. కావాలంటే కూడా.